మైకు రాగానే, మీడియా ముందుకు రాగానే అందులో రెండు మురికిలు ఉన్నారు. ఎవరు? సంధ్యారెడ్డి అని, సుజాత, కాల్వ సుజాత అని. ఆ రెండు మురికిలు మూసి మురికి మొత్తం వాళ్ళ నోళ్ళల్లో కారుతుంది. మళ్ళీ ఇప్పుడు ఎక్కడ పోయి 3 రోజులలో అసలు ఏ మీడియా ముందు కనబడతలేరు. ఒక బీసీ బిడ్డ ఆ బీసీ నినాదంతో మనస్తాపానికి గురై బీసీ రిజర్వేషన్ కోసం అబ్బాయి ప్రాణత్యాగం చేసింది. ఆ త్యాగం మీకు కనబడతలేదా? ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా నాయకులు ఉన్నారు. ఓ మీడియా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అది ఇది అని మాట్లాడతారు. ఏడున్న ఒక బిడ్డ చనిపోతే, బీసీ బిడ్డ చనిపోతే ఇదే మహేష్ గౌడ్ ఏడున్నాడు? ఇప్పుడు మహేష్ గౌడ్ రెడ్డియా బీసీయా? ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు, ఆయన రెడ్డిల చేతుల కీలుబొమ్మలాగా ఆడుతున్నాడు, రెడ్డియా లేకుంటే బీసీయా? మహేష్ గౌడ్ గారికి నేను ఒకటే మాట, ఒక బీసీ బిడ్డ చనిపోతే పరామర్శించడానికి చేతగాని మీరు, మీకు పిసిసి పదవి అవసరమా? మీరు బీసీల కోసము ఒక గొంతెత్తని మీరు, మీకు ఆ పదవి అవసరమా? అసలు మీకు ఆ పదవికి అర్హులైనా మీరు?